అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Jeevani, రచించిన వారు కేకే భాగ్యశ్రీ గారు. ఏరా తరుణ్, Jeevani ఈ మధ్య కనపడ్డమే మానేసింది, ఎక్కడికెళ్ళింది? కాఫీ గ్లాస్ తరుణ్ చేతికి అందిస్తూ అడిగాను. నిజం చెప్పాలంటే పిన్ని, కాఫీ సూపర్. ఫిల్టర్ కాఫీ నీలా ఎవ్వరూ కలపలేరు, తరుణ్ కాఫీని ఎంజాయ్ చేస్తూ అన్నాడు. నేను అడిగింది వాడు సరిగ్గా వినలేదా ఏంటి? మళ్ళీ అడిగాను. ఏంట్రా ఏదేదో మాట్లాడుతున్నావు, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? Jeevani గురించి అడుగుతున్నాను. పిన్ని, కాఫీతో పాటు జీడిపప్పు బాగా దట్టించిన ఉప్మా కూడా ఉంటే అబ్బా సూపర్ ఉండేది. ఉప్మా చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కదా. తరుణ్ నా మాటలు పట్టించుకోకుండా అంటున్నాడు. అప్పుడు అర్థమైంది వాడు మాట దాటేస్తున్నాడని. ఏరా కాఫీలు ఉప్మాలు గురించి మాట్లాడుతున్నావు, ఇద్దరూ పోట్లాడుకున్నారా ఏంటి? ప్లీజ్ పిన్ని, ఆ టాపిక్ గురించి మాట్లాడకు, నాకు ఇష్టం లేదు. వాడికంత చిరాకు ఎందుకు కలిగిందో అర్థం కాక తెల్లబోయాను. చూడు తరుణ్, నీకు Jeevani మీద అంత కోపం ఎందుకొచ్చిందో మరి నాకు తెలీదు. కానీ నీ మనసులో ఏముందో మాత్రం నాకు తెలియాలి. అసలు ఏమైంది చెప్పు. తరుణ్ నా ముఖంలోకి ఓసారి చూసి, పిన్ని, ఆ జీవనిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు కళ్ళు దించుకుంటూ. నివ్వెరపోయాను. ఏంటి తరుణ్, నువ్వేమంటున్నావో నీకు తెలుస్తుందా? అసలేం ఆలోచిస్తున్నావు? ఇదేమన్నా చిన్న విషయం అనుకుంటున్నావా? ఆలోచించే చెప్తున్నా పిన్ని, జీవనిని పెళ్లి చేసుకోనని చెప్తున్నా. ఏమిటో మరి నువ్వు ఆలోచించిన దానికి వెనకాల అంత పెద్ద కారణం తెలుసుకోవచ్చా నేను? ఉబికి వస్తున్న ఆగ్రహాన్ని అణుచుకునే ప్రయత్నం చేస్తూ అడిగాను. తరుణ్ మాత్రం ఏమీ చలించకుండా, ఆ ప్రత్యేకమైన కారణాలేమీ లేవు పిన్ని, Jeevani ఉద్యోగం పోయింది అంతే. అయితే ఉద్యోగానికి పెళ్లికి సంబంధం ఏంటి? ఆ మాట విన్న తరుణ్ నన్నొక వింత జంతువుని చూసినట్లుగా చూశాడు. అయితే అని అంత మామూలుగా అడుగుతావేంటి పిన్ని? జీవనిని నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడింది ఆ ఉద్యోగం చూసే కదా. రాకింగ్ చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ చెప్తున్నాడు తరుణ్. నిర్ఘాంతపోవడం నా వంతైంది. ఏమంటున్నాడు వీడు? ఆ జీవనిని ప్రేమించి ఆమె లేకపోతే బతకలేనని చెప్పిన వీడు ఇప్పుడు ఉద్యోగం పోతే వద్దంటున్నాడేంటి? అలా సందిగ్ధంలో పడి కొట్టుకుంటూనే ఉన్నాను చాలాసేపు. ఆ తరువాత తేరుకొని, Jeevani ఉద్యోగం పోయిందా? ఎప్పుడు? అడిగాను గొంతు పెగుల్చుకొని. అవునన్నట్లుగా తలూపాడు తరుణ్. ముందు నువ్వు నాకొక విషయం చెప్పు, దానికి నువ్వు జీవనిని కాదనటానికి ఏంటి సంబంధం? అరే పిన్ని, అలా అంటావేంటి? ఈ రోజుల్లో ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే కానీ బతకలేని పరిస్థితులున్నాయి. అలాంటప్పుడు ఉద్యోగం పోయిన జీవన్ని పెళ్లి చేసుకుని నేనేం సుఖపడగలను చెప్పు?
ఆ ఉద్యోగం కాకపోతే మరొకటి తరుణ్. అంత మాత్రం చేత జీవన్ని తిరస్కరించాలా? దానికేమన్నా అర్థముందా? నీకేం తెలీదు పిన్ని, Jeevani అంత తెలివైన అమ్మాయేం కాదు. ఏదో అదృష్టం కొద్దీ ఉద్యోగం దొరికింది. తగినన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడంతో ఉన్న ఉద్యోగం కాస్త పోయింది. మళ్ళీ మంచి ఉద్యోగం దొరుకుతుందన్న గ్యారంటీ కూడా లేదు. ఈ పరిస్థితుల్లో రిస్క్ చేయడం దేనికని నేనే రిజెక్ట్ చేశాను. గొంతులో ఎక్కడా సంకోచం కానీ నదురు బెదురు కానీ లేకుండా చాలా మామూలుగా చెప్తున్నాడు తరుణ్. వాడి ధోరణికి చిర్రెత్తిపోయింది నాకు. సరే అయితే, ఒకవేళ పెళ్ళయ్యాక తన ఉద్యోగం పోయుంటే అప్పుడేం చేసేవాడివి అని అడిగాను శాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ. అబ్బబ్బబ్బా పిన్ని, ఏమిటి నీ ఇంట్రాగేషన్? ఒకవేళ అలాగే జరిగితే నా కర్మని సరిపెట్టుకునేవాడిని. నా టైం బాగుండబట్టి తన ఉద్యోగం పెళ్లికి ముందే పోయింది. ఇక ఈ విషయంలో చర్చలు అనవసరం, వాదోపవాదాలు అసలే వద్దు. నా దగ్గర ఉండే చనువు కొద్దీ కాబోలు తరుణ్ మాటలు కాస్త వాడిగా వచ్చాయి. నిర్ఘాంతపోయాను నేను. తరుణ్ ఇంత నిర్దయగా మాట్లాడతాడని నేను అస్సలు అనుకోలేదు. అతడి వ్యక్తిత్వం ఇంత బలహీనమైనదా ఏనాడు ఆలోచించలేదు. వాడి గురించి నాకు పూర్తిగా తెలుసు అనుకున్నాను. కానీ కానీ వాడు ఈ రకమైన మనస్తత్వం కలిగిన వాడని తొలిసారి అర్థమైంది. తరుణ్ వెళ్ళిన తరువాత నాలో అనేక రకమైన ఆలోచనలు కందిరీగల తుట్టల్లా ముసురుకున్నాయి. Jeevani ఎంత మంచి పిల్ల, సన్నగా నాజూగ్గా చామన ఛాయకి ఓ మెట్టు పైనుండే శరీర ఛాయ, తీర్చిదిద్దిన ముఖ కవలికలు, స్వచ్ఛమైన చిరునవ్వు చిందిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. నిష్కల్మషమైన మాట తీరు, ఆకట్టుకునే వ్యక్తిత్వం ఆమె సొంతమని ఆమెతో పరిచయమైన ఈ ఆరు నెలల్లోనే గ్రహించాను. ఇక తరుణ్ విషయానికొస్తే మా అక్క కొడుకు. వాడిని నా చేతులతో నేనే పెంచాను. తరుణ్ పుట్టిన ఐదేళ్లకు నా పెళ్లి జరిగింది. శ్రీవారికి తరచుగా క్యాంపులు తిరిగే ఉద్యోగం కావడంతో నా కాలక్షేపం అంతా తరుణ్తోనే. దానికి తోడు పెళ్ళైన ఆరేళ్ల దాకా నాకు పిల్లలు పుట్టలేదు. ఆ తర్వాత కూడా నాకు పుట్టిన వాళ్ళిద్దరూ ఆడపిల్లలు కావడంతో మా ఇంట్లోనూ నా హృదయంలోనూ తరుణ్ స్థానం చెక్కు చెదరలేదు. నా పెంపకంలో ఇక తరుణ్ ముద్దుల యువరాజులా ఎదిగాడు. నా భావాలు ఆలోచనలు అన్నీ పుణికిపుచ్చుకున్నాడు. సున్నితమైన వాడి మనస్తత్వం, విభిన్నమైన వాడి వ్యక్తిత్వం నన్నెంతో ఆకట్టుకునేవి. చక్కగా చదువుకొని పేరున్న పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న తరుణ్ ఆరు నెలల క్రితం జీవన్ని తనతో పాటు ఇంటికి తీసుకొచ్చాడు. తొలిచూపులోనే Jeevani నా మనసుని ఆకట్టుకుంది. తరుణ్ తన తల్లిదండ్రుల కన్నా ముందుగా జీవనిని నాకే పరిచయం చేశాడని తెలియగానే నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది.
వాడికి నా మీద ఉన్న ప్రేమాభిమానాలకే గుండె పులకించిపోయింది. Jeevani ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తోంది. అమ్మాయి చదువుకుంది, ఉద్యోగస్తురాలు. అంతలోనూ అందగత్తె కావడంతో తరుణ్ మనసు ఆమె వైపు మొగ్గడంలో వింతేమీ లేదనిపించింది. అందుకే వారిద్దరి తరపున ప్రాతినిధ్యం వహించి అక్కాబావలతో వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాను. ఆమెని తిరస్కరించడానికి అభ్యంతరాలేవీ లేని కారణంగా వాళ్ళు కూడా ఈ పెళ్లికి అంగీకరించారు. తరుణ్ ఏవో కంపెనీ పనుల మీద త్వరలో అమెరికా వెళ్ళనున్నాడు. తిరిగి వచ్చేందుకు రెండు నెలలు పట్టొచ్చు. ఆ తరువాత ముహూర్తాలు పెట్టుకుందామని అనుకున్నాం ఇరు వర్గాల పెద్దలము కలిసి. Jeevani తరపు పెద్దలంటూ పెద్దగా ఎవరూ లేరు. తల్లి, అన్నయ్య అంతే. ఇక వారం రోజుల్లో తరుణ్ అమెరికా వెళ్ళబోతున్నాడు. అంతా సవ్యంగా ఉంది అనుకుంటున్న ఈ తరుణంలో వాడిలా బాంబు పేల్చడం నా మనసుని అల్లకల్లోలం చేసింది. నా పరిస్థితే ఇలా ఉంటే పాపం Jeevani ఈ వేదనని ఎలా తట్టుకుంటుందో. అమెరికాలో రేగిన ఆర్థిక సంక్షోభం, ఇక్కడ ఇలా ఆంధ్ర రాష్ట్రంలోని ఒక ఆడపిల్ల జీవితంలో పెను తుఫాను రేపడం నాకు మింగుడు పడని విషయమైంది. వీల్లేదు, జీవనికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. వెంటనే అక్కకి ఫోన్ చేశాను. ఏం చేయమంటావు సుమా, వాడు అమ్మాయిని చేసుకోనని మొండికేస్తుంటే మేం మాత్రం ఏం చేయగలం చెప్పు నువ్వే. అలా అని వాడు ఓ అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటుంటే చూస్తూ ఊరుకుంటారా అక్క? అదే మన అమ్మాయి అయితే మీరు ఇలాగే ప్రవర్తించేవారా? నయానో భయానో వాడికి నచ్చ చెప్పాలి గాని ఇలా ఏమీ పట్టనట్టు ఊరుకుంటే ఎలా? అయినా కోడలు సంపాదించి తెస్తే గాని ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నారా మీరు? సుఖాలకి కోరికలకి అంతెక్కడుందిలే. ఉద్యోగం పోయిందన్న ఒకే ఒక్క కారణంతో ఆ అమ్మాయిని కాదనడం సంస్కారం అనిపించుకోదు. పట్టరాని కోపంతో చడా మడా దులిపేశాను. అప్పటికి గాని నా ఆవేశం తగ్గలేదు. ఆ నువ్వంటున్నది నిజమే సుమా, కానీ మేము ఎటూ మాట్లాడలేని అసహాయులం. ఒక్కగానొక్క కొడుకు, వాడి మాట కొట్టేయలేకే కదా ఈ పెళ్లి ఒప్పుకున్నాం. ఇప్పుడు కూడా ఆ కారణం చేతే ఆ అమ్మాయిని కాదంటున్నాం. మా ప్లేస్లో నువ్వే ఉండి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఆ మాటకి నాకు మరీ ఒళ్ళు మండిపోయింది. ఇక లాభం లేదు, వీళ్ళతో ఏం చెప్పినా బదిరశంకారావమే. టపీమని ఫోన్ పెట్టేశాను. ఇదేం ఘోరమండి, వాడిలా చేయడం ఏమన్నా బావుందా? వాడి విశాల భావాలు ఆదర్శాలు అన్నీ ఎటుకొట్టుకుపోయాయో ఏంటో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. శ్రీవారి ముందు నా గోడు వెళ్ళబోసుకున్నాను. పిచ్చి సుమా, తరుణ్ ఏమన్నా ఇంకా చిన్నపిల్లాడనుకున్నావా? తనకేం కావాలో తేల్చుకునే పరిపక్వత అతడికుంది.
ఇక ఆదర్శాలంటావా, అవి ఆచరణకి సాధ్యం కావు. ఇక నువ్వు ఈ విషయం నీ బుర్రలో నుంచి తీసేస్తే చాలా మంచిది అని అన్నారు శ్రీవారు ఓదార్పుగా. ఏంటో మరి ఆయన అన్నంత సులువుగా నేను ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను. జీవనిని పరామర్శించటం సాటి స్త్రీగా నా ధర్మం అనిపించింది. తరుణ్ ఆమె మనసు మీద కొట్టిన దెబ్బకి ఆమె ఎంతగా తల్లడిల్లిపోతుందో. ఆమెను చూసి నాలుగు ఓదార్పు మాటలు చెప్పి ఆమె దుఃఖాన్ని తగ్గించాలి. ఆ రాత్రంతా Jeevani గురించిన ఆలోచనలే నన్ను వేధించి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఎప్పుడో తరుణ్ చెప్పిన గుర్తులను బట్టి Jeevani ఉండే ఇంటిని వెతుక్కొని వెళ్ళాను. చూడముచ్చటైన డాబా ఇల్లు అది. కాలింగ్ బెల్ నొక్కగానే ఓ నడి వయసావిడ వచ్చి తలుపు తీసింది. ఆవిడ్ని నేను గుర్తుపట్టాను. ఆవిడ Jeevani తల్లి శ్యామల. సంబంధం గురించి అక్క వాళ్ళింటికొచ్చినప్పుడు చూశాను. నమస్కారం అండి పలకరింపుగా అన్నాను చేతులు జోడించి. ఆవిడ ముభావంగా ముఖం పెట్టి, నమస్కారం, ఏమిటో ఇలా వచ్చారు అని అన్న ఆ మాటల్లోని వ్యంగ్యం నా చెవులని తాకింది. ఏమీ లేదండి, జీవనిని ఓసారి చూసిపోదామని అని బెరుగ్గా అనగానే ఆవిడ కళ్ళు ఎరుపెక్కాయి, ముక్కు పుటాలదిరాయి కోపంతో. మీ వాడు చేయవలసిందంతా చేసేశాడుగా, ఇంకా ఏం మిగులుందనొచ్చారు? అది ఏ విధంగా ఏడుస్తుందో చూసిరమ్మని పంపాడా మహానుభావుడు? ఆవిడ అంత ఉక్రోషంగా అంటుంటే నేను కిమ్మనలేదు. ఆవిడ ఆవేదనలో అర్థం ఉంది. తరుణ్ వాళ్ళ హృదయాలని అంతగా నొప్పించాడు మరి. ఆ శ్యామల గారు, తరుణ్ చేసిన పని నాకు నచ్చలేదు. ఈ విషయమై నాకు వాడికి పెద్ద గొడవైంది. కానీ వాడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేడు. కేవలం జీవనిని ఓసారి పలకరించిపోదామని వచ్చాను అంతే. మిమ్మల్ని మరింత హింసించాలని కాదు. మెత్తగా పలికిన నా స్వరం ఆమెని శాంతించేలా చేసింది. ముఖంలోకి ప్రసన్నతని కొని తెచ్చుకుంటూ, ఆ లోపలికి రండి అని అనగానే లోపలికి వెళ్ళాను. నా కళ్ళు Jeevani కోసం వెతికాయి. అమ్మాయి ఆ గదిలో ఉంది, వెళ్ళండి అని అంది శ్యామల. నెమ్మదిగా అటువైపు నడిచాను. ఉద్యోగం పోవడం ఒక ఎత్తు, పీటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోవడం ఇంకో ఎత్తు. తరుణ్ ఆమె జీవితంలో ఎంతటి తుఫాను సృష్టించాడు. ఆ కల్లోలం ఇప్పట్లో ఆగిపోయే అవకాశమే లేదు. తలుపు తోసుకొని లోపలికి అడుగు పెట్టాను. దిండులో తలదూర్చి డొక్కలు పగిలేలా ఏడవకపోయినా Jeevani ఎదకోత ఆ స్థాయిలోనే ఉంటుందని ఊహించిన నేను జీవనిని చూసి నివ్వెరపోయాను. ఒక మంచంలాంటి పరికరానికి లేత ఆరెంజ్ కలర్ చీరని బిగించి దీక్షగా వర్క్ చేస్తుంది Jeevani. పట్టుదలతో దగ్గరకు ముడుచుకున్న లేత పెదవులు, తదేక దృష్టితో పనిచేయటం వలన తీక్షణతో నిండిన చూపులు, ముక్కు కొన నుండి కిందకి జారుతున్న చెమట బిందువులు, ఏకాగ్రతతో ముడిపడిన నుదురు. జీవనిలో ఎక్కడా విషాద ఛాయలు కనపడటం లేదు. ఆ Jeevani లోస్వరంతో పిలిచాను.
తలెత్తి నన్ను చూసిన ఆమె, సుమా ఆంటీ మీరా, రండి రండి, బావున్నారా అని అంది నవ్వు ముఖంతో. Jeevani, నువ్వు ఎలా ఉన్నావు, బాగున్నావా? నా పలకరింపు నాకే పేలవంగా తోచింది. ఫైన్ ఆంటీ, చీర లాస్ట్కి వచ్చేసింది, ఒక్క టెన్ మినిట్స్ అలా కూర్చోండి, వచ్చేస్తాను అంటూ గదిలో ఓ మూలగా ఉన్న దివాన్ చూపించింది. నేను మాట్లాడకుండా దివాన్ మీద కూర్చున్నాను. పొందికగా సర్దిన గది Jeevani అభిరుచిని శుభ్రతను తెలియపరుస్తోంది. అనుకున్నట్టుగానే పది నిమిషాలలో పని పూర్తి చేసింది Jeevani. చీరను తీసి మడత పెట్టి నా దగ్గరకు పట్టుకొచ్చింది. ఆంటీ, ఇది చూడండి, ఎలా ఉంది చీర? కుందన్స్, బీడ్స్, రంగురంగుల చిప్సుతో కుట్టిన చీర ఎంత అందంగా ఉందో. చాలా బాగుంది Jeevani, ఎంత బాగుందో. నీకోసమే డిజైన్ చేసుకున్నావా? ఆహా కాదంటీ, నాది కాదు, మా పక్కింటి డాక్టర్ గారి భార్యది అని చెప్పింది నా పక్కనే కూర్చుంటూ. Jeevani, నువ్వు బయట చీరలకు కూడా వర్క్ చేస్తుంటావా? నేను అంత ఆశ్చర్యంగా అడగటం చూసి, తప్పేంటంటీ, మెటీరియల్ అంతా పోను చీరకి నాలుగైదు వందలు మిగులుతుంది. ఆహా, మరి ఒక చీర చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది Jeevani? ప్రొఫెషనల్స్ అనుకోండి కొన్ని గంటలు, లేకపోతే ఒక రోజు పడుతుంది. నాలా ఎప్పుడో చేసేవారికి మూడు నాలుగు రోజులు పడుతుంది అంతే. అప్రస్తుత ప్రసంగం అంటే ఇదే కాబోలు. నేనొచ్చిన పనేంటి, ఆడుతున్న కబుర్లేంటి? అసలు విషయం ఏమని మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు. ప్రశాంతంగా కనిపిస్తున్న జీవనిని తిరిగి డిస్టర్బ్ చేయాలని లేదు. కాసేపు మౌనం తరువాత అన్నాను, Jeevani, I'm sorry. సారీనా? ఎందుకంటీ? Jeevani ఎదురు ప్రశ్న వేసింది తన చేతివేళ్ల వైపు పరిశీలనగా చూసుకుంటూ. ఏం చెప్పాలో తోచినట్లు అయోమయంగా చూశాను. నీ ఉద్యోగం పోయింది కదా అందుకని అంటూ నీళ్లు నమిలాను. Jeevani ముఖంలో కానీ స్వరంలో కానీ ఏ మార్పు లేకుండా అతి మామూలుగా, ఆంటీ, జీవితం అన్నాక ఇలాంటి ఒడిదుడుకులు చాలా మామూలే కదా అని అన్న ఆమె నిబ్బరం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. Once again I'm sorry Jeevani, Tarun చేసిన పనికి సిగ్గుపడుతున్నాను. Jeevani అదోలా నవ్వుతూ, మధ్యలో మీరు సిగ్గుపడటం దేనికంటీ, ఇందులో మీ తప్పేం ఉంది? అయినా తరుణ్ ఇప్పుడేమంతా నేరం చేశాడని? Jeevani, అలా అంటావేంటమ్మా? నా పక్క నుండి లేచి వెళ్ళి కిటికీలోంచి బయటికి చూస్తూ అంది Jeevani. అవునంటీ, నిజంగానే తరుణ్ నా పట్ల ప్రవర్తించిన విధానాన్ని నేను తప్పు పట్టదలుచుకోలేదు. అతడి అభిప్రాయాలు అవి, వాటిని స్వేచ్ఛగా వెల్లడించే హక్కు అతడికుంది. ఆమె మాటల్లో ఎంతో పరిణతి కనబడుతుంది.
నీకు తరుణ్ మీద కోపంగా లేదమ్మా? కన్నార్పకుండా Jeevani ముఖంలోకే చూస్తూ అడిగాను. <laughs> కోపమా? ఎందుకంటే? Jeevani వదనంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. వాడింత దగా చేసినందుకు, నీ మనసుతోటి జీవితంతోటి ఆటలాడుకున్నందుకు. ఎందుకో చెప్పలేని ఆవేశం కలిగింది. కానీ Jeevani పెదాల మీద చల్లని చిరునవ్వు కదలాడింది. <laughs> లేదంటీ, తను దగా చేశాడని నేనేమనుకోవటం లేదు. అతను చేసిన ఈ పని వల్ల నాకే మేలు జరిగింది. అదేంటమ్మా అలా అంటావేంటి Jeevani? పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోయినందుకు నీకు బాధగా అనిపించడం లేదా? అవునంటీ, మీరన్నది నిజమే. మొదట్లో నేను కూడా ఒక రెండు మూడు రోజులు అదే తలుచుకుంటూ బాధపడ్డాను. కానీ ఆలోచించి చూస్తే ఇది నా మంచికే జరిగింది అనిపించింది. ఇలా జరగటం వలన జీవితం అంటే పూలబాట కాదని, ఎన్నో రకాల అనుభవాలనే ముళ్ళు కంకర రాళ్ళు ఆ దారిలో అడ్డు తగులుతూ మనని ముందుకు పోకుండా అటకాయిస్తాయని బోధపడింది. అదే ఇట్లాంటి మనస్తత్వమే మా ఇద్దరికీ పెళ్ళయ్యాక బయటపడిందనుకోండి, అనుక్షణం కుమిలిపోయే నా మనసుని బుజ్జగించలేక చిత్రహింస పడవలసి వచ్చేది. అలా కాకుండా పెళ్ళికి ముందే తరుణ్ మనస్తత్వం తెలియటం వలన నాకు ఎంతో మనశ్శాంతిగా ఉంది. ఈ సంఘటన వలన బతుకులో ఎన్నో పార్శ్యాలుంటాయని, వాటిని కూడా స్పృశిస్తూ ముందుకు పోవటమే మనిషి కర్తవ్యమని నాకు అర్థమైంది. సుదీర్ఘంగా చెప్పుకొచ్చింది Jeevani. దిమ్మెరపోయాను. నిజంగా Jeevani ఆలోచన దృక్పథం ఎందరికో స్ఫూర్తిదాయకం. జీవితంలో ఎదురైన ఆటుపోట్లని ధైర్యంగా తట్టుకొని నిలబడగలిగిన సామర్థ్యం సొంతం కావడం ఎంత గొప్ప విషయం. ప్రేమలో విఫలమయ్యాననో, పరీక్షల్లో ఫెయిల్ అయ్యాననో ఆత్మహత్యలు చేసుకునే చాలామంది యువతి యువకులకి Jeevani ఒక ఆదర్శం కావాలి. మనిషిని, అందున ఒక స్త్రీని ఉన్నత స్థానంలోకి అధిరోహింపచేసేది పాజిటివ్ థింకింగ్ మాత్రమే. జీవనయానంలో అడ్డు తగిలే అనేక అనేక ఆటంకాలను తప్పించుకుంటూ ముందుకు సాగగలిగితే అందమైన జీవితం సాక్షాత్కరిస్తుంది. అందుకు ఆశావాహ దృక్పథం చాలా అవసరం. You are really really very great Jeevani. ఆడపిల్లలందరూ నీలా ఆలోచించగలిగితే ఈ లోకంలో బలవంతపు ఆత్మహత్యలుండవు, డిప్రెషన్తో కుంగిపోయి బతుకుని భారంగా వెల్లదీయడాలుండవు. మనస్ఫూర్తిగా అభినందించాను. ఇంతలో శ్యామల టీ కప్పులున్న ట్రేతో ఆ గదిలోకి ప్రవేశించింది. ఆ అయ్యో ఎందుకండి ఇవన్నీ? ఆమె చేతిలోంచి టీ కప్పు అందుకుంటూనే అన్నాను మొహమాటంగా.
మీరు భలేవారే, కాసిన్ని టీ నీళ్లు పోసినంత మాత్రాన అరిగిపోతామా ఏంటి? శ్యామలలో ఇందాకటి కోపఛాయలు లేవు. మరి Jeevani, ఉద్యోగం పోయింది కదా, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? దేనికైనా అప్లై చేశావా అని అడిగాను టీ తాగటం ముగించి. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదాంటీ. ఈసారి మాత్రం ఆచితూచి అడుగు వేయాలని నిశ్చయించుకున్నాను. ఏదన్నా కాలేజీలో ఫ్యాకల్టీగా చేరుదామని ఉంది. కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఉంది కదా, వెంటనే సాధ్యం కాదు. రెండు మూడు కాలేజీలకి రెజ్యూమే పంపించాను. అంతదాకా ఖాళీగా ఉండటం దేనికని నాకు వచ్చిన ఈ వర్క్ని ఉపయోగించుకుంటున్నాను. మరి ఇంత చదువు చదువుకొని ఇలా చీరలపై వర్క్ చేసుకుంటూ సమయాన్ని గడపాల్సి రావటం బాధగా లేదు నీకు? Jeevani ముఖంలో భావాలేమన్నా మారతాయేమోనని చూశాను ఆసక్తిగా. ఆమె మోములో అదే దరహాసం, వెన్నెల వెలుగులా. ఏమంటీ, ఇది మాత్రం పని కాదు. అప్పుడంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి గాని మునుపటి రోజుల్లో ఆడపిల్లలు బతకటం మానేశారా? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే మీకు తెలుసు కదా. నీతిగా నిజాయితీగా ఏ పని చేసినా అది నాకు ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పటి ఉద్యోగాల వల్ల వచ్చే సుఖాలు సరదాలు ఎక్కువే కావచ్చు, కానీ మనిషి తృప్తిగా జీవించటానికి కనీస అవసరాలు తీరితే చాలని నా అభిప్రాయం. ఒకవేళ ఉద్యోగం పోకుండా ఉంటే నువ్విన్ని కబుర్లు చెప్పేదానివా అని మీరు అడగొచ్చు. కానీ ఎప్పుడైనా నా భావన ఇదే. ఇదే మాట తరుణ్తో కూడా చాలాసార్లు చెప్పాను. బహుశా అందుకేనేమో ఉద్యోగం ఊడిపోగానే నాకు ఉద్వాసన పలికాడు. నిక్కచ్చిగా ఉన్నాయి Jeevani మాటలు. నేనిక మరి ఏమీ మాట్లాడలేకపోయాను. Jeevani మాటలు అక్షర సత్యాలు. జీవనిని కాదన్న తరుణ్కి అంతకన్నా అందమైన, చదువుకున్న, గొప్ప ఉద్యోగం ఉన్న అమ్మాయి భార్యగా రావచ్చు. కానీ వాళ్ళెవ్వరూ కూడా జీవనితో సమానం కాలేరు. ఆనిముత్యం లాంటి Jeevani జార విడుచుకున్నాడు. తరుణ్ నిజంగా చాలా దురదృష్టవంతుడు. మనసు బాధగా మూలిగింది. వస్తానమ్మా Jeevani, నీ వే ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది. జీవితాంతం ఇలాగే ఆత్మవిశ్వాసంతో ఉండు. నీ లైఫ్ హాయిగా గడిచిపోవాలి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఆల్ the best అమ్మా అంటూ ఆమె చేయి పట్టి మృదువుగా నొక్కి వదిలాను. Jeevani వదనంలో శతకోటి పున్నముల కాంతులు. Thank you aunty, మీలాంటి శ్రేయోభిలాషుల ప్రోత్సాహమే నాలో కొత్త ఊపిరి నింపుతుంది. రెండు చేతులు జోడించింది Jeevani అందంగా నవ్వుతూ. ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవటానికి ఆలోచన ముఖ్యం. ఆ ఆలోచనే మనలోని పరిపక్వతని, స్థాయిని చూపిస్తుంది. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.